తిరుపతి ఎంకన్న కొండకి, యాదగిరి నరసన్న గుట్టకి, ఏమలాడ రాజన్న కాడికి, శ్రీశైలం మల్లన్న కాడికి ఇవాళ కుదరకపోతే రేపు, రేపు కాకుండా ఎల్లుండైనా పోవచ్చు. కానీ గా మంచు కొండలు అయ్యే శివయ్య జాతరకు మాత్రం అది అయినప్పుడే పోవాలి, లేకుంటే ఎప్పుడు పడితే అప్పుడు పోలేము అన్నట్లు అమర్నాథ్ యాత్ర గీ శనారం సంధి షురువైతుందట. మరి గా జాతర ముచ్చట్లేంది, అధికారులు ఎసొంటి సవలతులు చేసిర్రో అట్లా వేర్చుకొని వద్దాం పార్రి. జమ్మూ కాశ్మీర్ మంచు కొండల్లో అమర్నాథ్ యాత్ర మా సంబురంగా షురువైంది. ఈ శనారం నాడు షురువైన యాత్ర ఆగస్టు పంతొమ్మిది తారీఖు నాడు ఒడుస్తదట. అందుకే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న శివయ్య భక్తులంతా అమర్నాథ్ యాత్రకు గుంపులకు గుంపులు బండ్లు కట్టిర్రు. వాతావరణం ఏమంత బాలేకున్నా హరహర మహాదేవ శంభో శంకర అని అనుకుంటా తొవ్వబట్టిర్రు. అనంతనాగ్ జిల్లాలో అయితున్న గీ అమర్నాథ్ యాత్రకు దేశంలో ఉన్న అన్ని జాగాలకెంచి భక్తులు ఎగబడొస్తుర్రని సర్కార్ అన్ని తీర్ల సౌలతులు చేసింది. పోయిన తాపలెక్క కాదు, ఈసారి సర్కార్ అన్ని తీర్లా తయారయ్యుంది. భక్తులెవ్వళ్ళు బుగులు పడొద్దు, ఎంత ఆపతొచ్చినా ఆదుకునే తానికి సైన్యం మీకోసం ఉంది అని చెప్పిందట. ఎత్తైన కొండలు గుట్టలు దాటుకుంటా పరమేశ్వరుని సల్లని సూపు మీద పడాలని పానాలు లెక్క చేయకుండా కదులుతుర్రట. పంతొమ్మిది మీటర్ల పొడుగు, పదహారు మీటర్ల ఎడల్పున్న గా మైమగల్ల గుహల శివలింగం ఆషాఢమాసంలో దానంతటా అదే పెరుగుతదట. అందుకే గా పవిత్రమైన లింగాన్ని స్వయంభూలింగం అని అంటారట. అంతేకాదు, గిది శివయ్య కొలువైన జాగా, పార్వతమ్మకు అన్ని రహస్యాలు అమరత్వాన్ని చెప్పిన జాగా అని అనుకొని భక్తులు జీవితంలో ఒక్కసారి దర్శనం చేసుకున్న సాలని అనుకుంటారట. అయితే గీసారి టికెట్లు బుకింగ్ చేసుకున్నోళ్ళకే దర్శనం ఉంటదట. అట్లా కాకుండా వట్టిగా వస్తే మాత్రం వెనకకు పంపుడే ఉంటదన్నట్లు చెప్తుర్రట అధికారులు. లింగమయ్య కాడికి పోవాలంటే రెండే తొవ్వలట. అండ్ల నువాన్ పహల్గాం దిక్కు నుంచి నలభై ఎనిమిది కిలోమీటర్లు, బాల్తాల్ దిక్కు నుంచి పద్నాలుగు కిలోమీటర్లట. పోతానుకున్నది రెండు తొవ్వలే కాబట్టి పోలీసోళ్ళు భక్తులను గుంపులు లెక్క ఈడుస్తున్నారట. అండ్ల ఒక గుంపు అప్పుడే దర్శనానికి పోయిందట. గల్లంతా పదమూడు వేల అడుగులు ఎత్తులున్న ఆ పరమేశ్వరుని కళ్ళారా చూసొస్తే అదే గీ జన్మకు ముక్తి ఫలం అని తొవ్వబట్టిర్రట. ఇక మరి మీరు కూడా పోయేదుంటే వీలు చూసుకొని పైలంగా పోయిరండ్రి.